లే, నువ్వే చేసినావు.
నువ్వే కొట్టేసినావు.
సరే, పోసా సార్, స్టేషన్కి పోదాం రా, స్టేషన్కి పోదాం సార్.
నువ్వే కొట్టేసినావు నువ్వు.
ఏం కావాలా?
సార్, నా సొమ్ము కొట్టేసినారు సార్.
చెంబు కొట్టేసినాడా?
సొమ్ము కొట్టేసినారు సార్.
చెంబా?
అవును సార్.
నీదేమి?
సార్, నాది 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 గ్లాస్ కొట్టేశాడు సార్.
గ్లాసా?
అవు.
నీది చెంబు, నీది గ్లాసు.
సొమ్ము సార్.
అవును సార్.
సరే, నీ పేరు చెప్పు. చెంబు పోయింది కదా నీది, నీ పేరు చెప్పు ఫస్ట్.
అవును సార్. నా పేరు ఎల్లన్న సార్.
ఎల్లన్న, యా ఊరు?
మా ఊరే సార్.
మీ తండ్రి పేరు చెప్పు.
మా నాయననే సార్.
సరే, నీ పేరేమయ్యా?
నా పేరు పుల్లన్న సార్.
గ్లాసు కదా?
అవు. పుల్లన్న పుల్లన్న.
పుల్లన్న. తండ్రి పేరు చెప్పు. తండ్రి పేరు?
తండ్రి పేరు వెంకటేశు.
వెంకటేష్. వెంకటేష్, ఏ ఊరు?
మా ఊరే సార్.
మీ ఊరా?
దువ్వూరు, దువ్వూరు.
దువ్వూరా మీ ఊరా?
దువ్వూరేలే.
సరే, మేడం గారు వస్తారు, కూర్చోండి.
సరే సార్.
మేడం వాళ్ళు వచ్చి విచారిస్తారు, కూర్చోండి.
సరే సరే.
సరే సార్. నువ్వే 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 మా ఇంట్లో ఉండేది పాడేది నేనా?
లే, నువ్వు ఎంత పాడుకున్నా కూడా నీ ఇల్లు అనుకొని.
నువ్వే కదా, నువ్వే. నేను మేడం రాని
మూసుకోడా.
లేదు లేదు సార్, లేదు లేదు సార్, లేదు లేదు సార్, చేయంలే.
చూసుకుందాంలే.
చూసుకుందాం.
మా ఊరికి రా, చెప్తాను కదా.
నువ్వు కూడా మా ఊరికి రా.
నువ్వు రా. సరే.
సరే సరే.
హలో మేడం, నమస్తే మేడం.
చెప్తారా? రా.
సరే, మేడం గారు వస్తున్నారు. సరే, బుద్ధిరా కొంచెం కూడా. సరే మేడం, మంచిది మేడం. మంచిది మేడం.
ఏమయ్యా ఏడుకొండలు, వీళ్ళ కంప్లైంట్ తీసుకున్నావా?
మేడం తీసుకున్నా మేడం, రాసుకున్నాను, కంప్లైంట్ బుక్లో రాసుకున్నా మేడం.
రాసుకున్నారా?
అవును మేడం.
ఏడుకొండలు, ఏంది వీళ్ళ కంప్లైంట్?
మేడం, ఈయన చెంబు కంప్లైంట్ మేడం. చెంబు పోయింది ఈయనది, తీసుకున్నాడంట ఆయన. ఆయన గ్లాసు తీసుకున్నాడంట ఆయన మేడం. అది మేడం.
చెంబు గ్లాస్ కంప్లీట్ అయిందయ్యా?
అవును మేడం, ఈయన చెంబు పోయిందంట, ఆయన గ్లాస్ పోయిందంట మేడం.
ఇవేం కేసులయ్యా? చెంబులు గ్లాసులు ఏందయ్యా కంప్లీట్?
అదే మేడం.
ఏందయ్యా ఏడుకొండలు, ఎలకలు పిల్లులు కుక్కలు ఏందయ్యా ఈ కంప్లీట్?
మేడం, చెప్పమంటే మామూలు సొమ్ము కాదు మేడం. 5 తులాలు బంగారు సొమ్ము కొట్టేసినాడు మేడం. మా ఇంట్లో కొట్టేసినాడు మేడం. 5 తులాలు బంగారు సొమ్ము మేడం.
ఏమయ్యా ఏడుకొండలు, బంగారు చెంబంట కదయ్యా?
మేడం, చెంబంటే పోతారు కదా మేడం బయటికి, అది అనుకున్నా మేడం. నాకు బంగారు చెంబు తెలియదు నాకు.
చాలేవయ్యా, ఏం మాటలవి?
నాకేం తెలుసు మేడం, చెంబు బంగారు చెంబు అని చెప్పి చెప్పలేదు మేడం. చెంబు అన్నారు మేడం, అంతవరకే రాసుకున్నాను మేడం.
సరే చాలే.
మేడం, పెళ్ళిలోన మా అత్తగారు ఇచ్చారు మేడం బంగారు సొమ్ము.
ఆ? ఏది అత్తగారు చెంబులు ఇస్తారా?
అవును మేడం.
ఫ్యామిలీ ఫ్యామిలీ చెంబులేనా? నీదేందిరా?
మేడం మేడం మేడం, నాది గ్లాస్ మేడం, కాకపోతే వెండి గ్లాస్ మేడం.
ఆ?
మా మామ పెట్టిండా నా పెళ్ళికి మేనమామ. అవును మేడం, నా గ్లాస్ వెండి గ్లాస్ కొట్టేశాడు మేడం వాడు. అవును మేడం,
ఏ, రమేష్.
అవును మేడం, గ్లాస్ మేడం, 50 తులాల వెండి మేడం గ్లాసు మా మేనమామ పెట్టిండా.
ఒరే నువ్వు గ్లాసులు చెంబులు ఏందిరా ఈ కథ?
ఏం చేయమంటావు మేడం, వాడు కొట్టేసినాడు మేడం. నాది ఇప్పించండి మేడం.
ఇప్పిస్తా ఇప్పిస్తా.
మేడం.
ఇప్పిస్తా ఇప్పిస్తా. ఈ కథ ఏదో తెలుసుకొని ఇప్పిద్దాం. ఆ?
మంచిది మేడం, మంచిది మేడం, మంచిది మేడం, మంచిది మేడం.
ఆ? ఇలా కథ ఏదో చూద్దాం. చేద్దాం చేద్దాం.
మేడం ఎంతసేపు అయింది మేడం మేము వచ్చి? మా చెంబిపోయాను మేడం. మా ఇంట్లో నుంచి ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి మేడం.
నీకేనా? మా ఇంట్లో కూడా ఫోన్లు వస్తూనే ఉండవు. ఏం ఎంతసేపు లేదు మేడం, రాలేదు మేడం.
అబద్ధం చెప్తున్నాడు మేడం, నా మీద తప్పు.
వీడి అన్ని అబద్ధాలు మేడం.
ఏ ఏడుకొండలా ఆ మస్తాన్ని పిలిపించు.
మేడం మంచిది మేడం,
ఇలా చంబు కథ గ్లాస్ కథ తెలుద్దాం.
మంచిది మేడం, మంచిది మేడం.
ఓకే.
అదే చెంబుగా గ్లాసుగా మస్తానా గారు వస్తారు ఇప్పుడు.
సారు
వచ్చి చెంబు గ్లాస్ అని తెలుస్తుంది, కూర్చోండి. నమస్తే
ఏమయ్యా ఏడుకొండలు, ఏం వీళ్ళది, వీళ్ళ కథ ఏమి?
అయ్యా. బంగారు చెంబయ్యా, ఎండి గ్లాస్ అయ్యా.
ఏరా బంగారు చెంబు, ఏరా వెండి గ్లాసు?
అయ్యా.
అయ్యా,
మీ చెంబులు పోయినాయి, మీ గ్లాసులు పోయినాయా?
అవునయ్యా.
అయ్యా
సరే సరే, అలాగే సైడ్కి రానా మీ ఇప్పిస్తాన్ని.
ఇప్పిస్తావా?
ఇప్పిస్తారా, రండి రండి.
ఇప్పిస్తాడంట.
ఏయ్, నువ్వు అక్కడ బయట ఉండు, అక్కడే ఉండు, నువ్వు రా. ఏయ్ నీ చెంబు కావాలా?
సార్, అవును సార్, మా అత్తోళ్ళు ఇచ్చినది కదా సార్.
ఖచ్చితంగా కావాలా?
అవును సార్, అత్తోళ్ళు ఇచ్చినది సార్ సొమ్ముది.
సర్లే కానీ నీ చెంబు నీకు ఇస్తా, కొద్దిగా అటు వంగమ్మా.
సార్ సార్ వంగితే ఇస్తారా సార్?
వంగితే ఇస్తామ్మా, నీ చెంబు నీకు ఇంకోటి నేనేం చేస్తా?
సరే సార్.
వంగు
సార్ సరే సార్, సరే సార్.
వంగు, అటు వంగు, అటు వంగు, వంగు, అటు తిరుగు, అటు తిరుగు.
సార్ అబ్బా, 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 సార్ పగిలింది సార్.
రే ఏ నీ చెంబు స్టోర్ నాకు మొత్తం తెలుసురా.
చెంబు పగిలింది సార్. సార్ తప్పైంది సార్.
ఆ చెంబు ఎక్కడి నుంచి వచ్చింది, యాడ నుంచి వచ్చింది అని నాకు అంత స్టోర్ తెలుసు.
సార్ తప్పైంది సార్.
కరెక్ట్ ఒప్పుకుంటే మంచిగా ఉంటది, లేకుంటే ఇంత డబల్ చెంబు వలుతుంది ఇంకా.
తప్పైంది సార్. సార్ తప్పైంది సార్.
సరే కానీ
తప్పైంది సార్.
ఆ చెంబు స్టోరీ నాకు అంత తెలుసు, యాడ నుంచి తెచ్చినారని నాకు తెలుసు.
సార్ సార్
మర్యాదగా బయట గ్లాస్ వాడిని కూడా మరసంగా లోపల పంపి. ఈ ఇక్కడ జరిగిన విషయం ఏం చెప్పొద్దు వానికి, ఓకేనా?
సార్ ఎందుకు చెప్తా సార్?
చెప్పినారంటే నీకు డబల్ పగులుతా చూడు.
ఎందుకు చెప్తా సార్?
Okay right.
Sir
ఏమైందబ్బా చెంబు కోసం? ఏం చెంబు ఇచ్చిరా?
ఇంటికి పంపిస్తారంట నా చెంబు.
మరి నా గ్లాస్ ఇస్తారంటున్నా?
నీ గ్లాసు లోపల ఉందంట, ఇస్తారంట పో.
నా గ్లాస్ ఇస్తారు కదా మరి.
ఇద్దరు పోతే లోపలికి.
ఏం చేస్తున్నారు?
చెప్పు పగిలిందా?
చెంబు పగిలింది సార్.
గ్లాసు గ్లాస్ అమ్మా, రామ్మా, నీకోసం వెయిట్ చేస్తున్నా.
సారు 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 చెప్పు సారు, నా గ్లాస్ ఇస్తారా సార్?
నువ్వు ఎంత యాక్టింగ్ చేసినా నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, మీ యాక్టింగ్ అంతా నాకు తెలుసు.
అయ్యో నా గ్లాస్ పోయింది సారు.
సరే కానీ నీ గ్లాస్ నీకు కావాలంటే, నీ గ్లాస్ నీకు కావాలి కదా, కావాలా వద్దా?
కావాలి కావాలి సారు, కావాలి సారు, కావాలా కావాలి కావాలి సార్.
సరే గ్లాస్ కావాలంటే ఆ పక్క తిరిగి వంగమ్మా.
ఏం స్వామి, ఏం సార్, ఏమైనా చేస్తారా?
చెప్పింది చేస్తావా చేయవా?
లేదు చేస్తా సార్. నా గ్లాస్ కావాలి, నా గ్లాస్ కావాలా?
మళ్ళా ఆ పక్క తిరిగి వంగు. నీకు గ్లాస్ కావాలా?
గ్లాస్ కావాలా?
వంగు వంగు.
అయ్యో అమ్మా అయ్యో అమ్మా అయ్యో
గ్లాస్ పగిలింది, పగిలింది గ్లాస్.
అమ్మా అమ్మా, ఆ గ్లాస్ నాది కాదు సార్. ఆ గ్లాస్ సంగతి నాకు తెలియదు సార్. ఆ గ్లాస్ నాది కాదు.
సరే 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 సరే, ఆ గ్లాసు యాడ్ నుంచి వచ్చింది అనేది నాకు బాగా తెలుసు. ఈ డ్రామాలు ఈ నాటకాలు ఆడొద్దండి ఇక్కడ. అది మర్యాదగా ఆ గ్లాసు గురించి నాకు అంత తెలుసు, ఓకేనా?
సారు, సరే సరే సార్,
ఓకే రైట్ మేడం, మీ స్టోరీల్లో మేడం చూస్తారు, అక్కడికి వెళ్ళండి, పని అక్కడికి పండి.
సరే సార్, పోదునా సార్? మంచిది సార్. మేడం.
ఏమై మస్తాన్, వీళ్ళది బయట పడిందా లేదా?
బయట పడేంత వరకు చేస్తున్నాను మేడం, బయట పడింది మేడం. ఆ గ్లాసు చెంబు స్టోరీ చాలా ఎక్కువ ఉంది మేడం. ఇది ఆ గ్లాసు చెంబుతోని ఈ ఊరినే నాశనం చేసే విధంగా మంత్రతంత్రాలు ఉంటున్నాయి. అది చేయాలని ప్లాన్తో ఉన్నారు మేడం వాళ్ళు.
అవునా?
నా ఇంటరాగేషన్లో అది బయటపడింది.
ఓకే.
అవును అవును మేడం.
అబ్బాబ్బాబ్బా, ఏం నాటకాలు అన్నారా మీరు? ఆ, మీ కథ అంతా తెలిసిపోయింది. మస్తాన్ మొత్తం చెప్పే మీ స్టోరీ అంతా. ఆ?
మేడం, మా వెనకాల ఎవరుండరో తెలుసా మీకు? ఎమ్మెల్యేనే మా వెనకాల ఉండడు, ఇది గుర్తుపెట్టుకోండి.
Madam, after all you CI, I am you know, నా వెనుక I'm background is MP, you know. నీ కథ చూస్తా తర్వాత.
ఓ అమ్మాయి!
Madam, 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 madam.
Mastan, ఇలా కథ చూడు, ఎక్కువ మాట్లాడుతున్నారు వీళ్ళు.
మేడం.
సార్, మేడం, తప్పైంది మేడం.
మేడం, వీళ్ళకి ర్యాంప్ పేరా మేడం, ఇంతవరకు మామూలు వదిలిపెట్టినాను.
మేడం, ఏదో సినిమాలో చూసి ఒక డైలాగ్ కొట్టారు మేడం.
మేడం, మేడం, ఫ్లోలో వచ్చింది మేడం, ఏమనుకోద్దు మేడం.
తప్పైపోయింది మేడం, తప్పైపోయింది మేడం. మేడం, ఏమనుకోదండి మేడం.
సినిమాలో చూసి అదే ఈ మధ్యనే ఎన్టీ రామారావుది డైలాగులు అని చూపుతో చంపుతా ఉంటాడు మేడం, అలా వచ్చింది మేడం, ఏమనుకోద్దు మేడం.
మేడం, తప్పైంది మేడం. వచ్చింది మేడం, ఏమనుకోదా.
ఏ మీ కథ చేస్తా, నోరు మూసుకొని ఉండండి. ఆ? సార్ నమస్తే సార్. అవునా సార్? చెంబు గ్లాస్ దొరికినాయా సార్? చిత్తూరు దొరికినాయా? Okay sir, okay sir, okay okay, thank you sir. ఒరేయ్, మీ చెంబు గ్లాస్ కదా చెప్పండి రా, నిజం చెప్పండి రా.
మేడం, మేడం, ఆ సొమ్ము మరి 3 తరాల నుంచి మా ఇంట్లో వాడతారు మేడం. మా అత్తోళ్ళు ఇచ్చినారు సిల్వర్ సొమ్ము, కానీ దాన్ని బంగారు సొమ్ము అని పేరు పెట్టినారు మేడం.
చూడని నీ గ్లాస్ కథ ఏందిరా?
మేడం, ఏం చెప్పమంటావు మేడం, అది గ్లాసు మేడం, అది గ్లాస్ ఉంది కదా, అది మా అమ్మమ్మది. ఆ గ్లాసులోనే ఆమె టీ తాగుతుంది. ఆ గ్లాస్ పోయింది, అందు గురించే మేడం కంప్లైంట్ చేయడానికి వచ్చింది మేడం.
ఒరే మీ
దాన్ని వెండి గ్లాస్ అంటాం మేడం మేము, అది మేడం.
కాదయ్యా, వీళ్ళు స్టీల్ చెంబునేమో బంగారు చెంబు అంటారంట, స్టీల్ గ్లాసునేమో వెండి గ్లాసు అంటారంట.
అవును మేడం.
బాగా దొరికినారయ్యా వీళ్ళు మనకి.
అవును మేడం, అవును మేడం.
మస్తాన్, ఇంకొకసారి ఇలాంటివి ఏమి తిక్క తిక్క కంప్లైంట్లు తీసుకోకుండా వీళ్ళకి మంచి ఇంకొక డోసు ఇచ్చి పంపించు.
మేడం. ఏ పదండ్రా లోపలికి రండిరా.
Madam, madam, madam.
madam, madam, మేడం, వద్దు మేడం, మేడం.
ఏ.